ఇప్పుడు ముగ్గురే లేరు. మెయిన్ ప్రధానంగా ఉన్న ఆ సీఎం గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన లోకేష్ బాబు గారు కానీ లేరు. వారిని పిలిపించాల్సి వచ్చింది అందరినీ. ముందస్తుగా రెండు వేల రూపాయల చొప్పున పంపిణీ చేసేవాళ్ళు ముందస్తుగానే. అంటే తుఫాను వచ్చేది మనకి చెప్పే చేస్తారు కాబట్టి వాళ్ళ దగ్గర డబ్బు ఉంటే ఏదైనా చేసుకోగలరు.
ఉమ్. ఉమ్.
ఈరోజు ఈ ప్రభుత్వం నష్ట నివారణలో విజయం సాధించిందా అంటే సాధించలేదు అని ప్రతిపక్ష పార్టీ చెప్పదలుచుకుంటే వాళ్ళు one two three four points చెప్పాలి. ఇదిగో ఇంతమంది, పది మంది, డజన్ మంది, లేకపోతే పాతిక మంది మీ నిర్లక్ష్యం వల్ల చనిపోయారు, లేకపోతే పలానా గ్రామం పలానా మండలం మొత్తం నీళ్లు వచ్చేసాయి, కనీసం మీ కార్యకర్తలు కానీ మీ పార్టీ మీ అధికార సిబ్బంది కానీ ఎవరు లేరు, ఆ ప్రజలందరూ ఆర్తనాదాలు పెట్టారు, ఇబ్బంది పడ్డారు.
ఉమ్.
ఇలాగ రెండు మూడు అంశాలు, లేకపోతే రోడ్ల మీద చెట్లు పడిపోయినాయి, దాన్ని క్లియర్ చేయలేదు చేయలేదు కాబట్టి గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అయిపోయింది, ఆ రకంగా మీరు ఫెయిల్యూర్ అయ్యారు.
ఉమ్.
ఇటువంటి మూడు నాలుగు అంశాలు చెప్పాలి.
ఉమ్.
అటువంటి ఏమి చెప్పకుండా ఏదో ఇస్రో శాటిలైట్ ఎగరేస్తున్నట్టున్నారు, ఆయన ఎక్కడ ఉన్నారని కాసేపు, మళ్ళీ ఇస్రో శాటిలైట్ లో ఆయనే ఉన్నారని మళ్ళీ చెబుతూ, ఉన్నారా లేరా కనీసం మీరన్నా స్పష్టంగా చెప్పాలి కదా.
అవును.
ఉంటే ఉన్నారని చెప్పండి ముఖ్యమంత్రి గారు, లేతే లేరని చెప్పండి. అంతేగాని ఇస్రో లాగా ఉన్నారు, ఉన్నారని మీరే అంటారు, లేరని మీరే అంటారు.
ఉమ్.
మరి ముఖ్యమంత్రి కానీ క్యాబినెట్ మంత్రులు కంట్రోల్ రూమ్ లో ఉండి పర్యవేక్షణ చేయకుండా ఏం చేయాలి? వెళ్ళి సముద్రం ముందు ముందు నుంచొని వాయిపో అనాలా ఏంటి? వాళ్ళు కంట్రోల్ రూమ్ లో ఉండి మొత్తం పర్యవేక్షించుకుంటారు, ఏ సిబ్బంది ఏ రకంగా పునరావాస కేంద్రాలు జరుగుతారో సమీక్షిస్తుంటారు, వారికి కావాల్సిన అందుతూ లేదో చూస్తుంటారు. దానిలో తప్పట్టేది ఏంటి? పైపెచ్చు వాళ్ళ ప్రభుత్వంలో అట ముందస్తుగానే రెండు వేలు ఇచ్చేసేవారంట. ముందస్తుగా ఏంటి? తుఫాను పడక ముందేనా? సముద్రంలో తుఫాను పడక ముందే రెండు వేలు ఇచ్చేసేవారా?
అంటే వాళ్ళకి ముందుగానే దానికి సంబంధించి హెచ్చరికలు వచ్చాయి.
ఎవరన్నా పునరావాస కేంద్రాలకు వచ్చి,
తుఫాను సంబంధించి వాతావరణ శాఖ సంబంధించి డేటా తీసుకొని ముందుగానే వారు ఇక్కడ ఈ ప్రాంతాల్లో తుఫాన్ రాబోతుంది కాబట్టి ఇంతింత అమౌంట్ వారికి డిస్ట్రిబ్యూట్ చేయాలని చెప్పేసి ముందుగానే ఇచ్చేవారు అనేది ఇప్పుడు వారి యొక్క అభిప్రాయంలో కనపడుతుంది.
ఇది పచ్చి అబద్ధం. ముందస్తుగా ఎక్కడ ఇచ్చేవాళ్ళు? వాళ్ళు ముందస్తుగా ఎలా ఇస్తారు చెప్పండి? ఒకటి కామన్ సెన్స్ కదా. పునరావాస కేంద్రాలకు వచ్చాక వాళ్ళన్ని ఏర్పాటు చేశాక వాళ్ళని ఇంటికి పంపించేటప్పుడు రెండు వేలు ఇస్తారు. ఎందుకు ఇస్తారు? సామాను కొనుక్కుంటాకి, చిన్న చిన్న మరమ్మతులన్నీ చేసుకుంటాకి. ఇది నిత్యావసర వస్తువులు ఇవ్వటం కాకుండా మరో రెండు వేలు వాళ్ళు ఇచ్చేవాళ్ళు. అది జరిగింది. అంటే ముందస్తుగా ఇవ్వటం ఏంటి? అర్థం పర్థం లేకుండా. ఈ రోజు మా ప్రభుత్వం ఏం చేస్తుంది? మూడు వేలు ఇస్తున్నారు కదా, వారి ప్రభుత్వం ఇచ్చిన దానికి ఎక్కువ ఇస్తున్నారు. అలాగే నిత్యావసర వస్తువులు కూడా ఎక్కువ ఇస్తున్నారు. అలాగే గతంలో ఇటువంటి విపత్తు జరిగినప్పుడు ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కనిపించేవారు కాదు క్షేత్రస్థాయిలో. ఈ రోజు వెంటనే ఈ రోజు మా ముఖ్యమంత్రి గారు కోనసీమలో ఉన్నారు, ఆ పునరావాస కేంద్రంలో అందరితో మాట్లాడుతున్నారు అని సమీక్షిస్తున్నారు, ప్రజలతో ఉన్నారు అని తెలుసుకుంటున్నారు కదా.
అవును అవును.
ఇలా ప్రొయాక్టివ్ గా ఉంటే మళ్ళీ వాళ్ళే అంటారు, మాకు వాలంటీర్ వ్యవస్థ ఉండేది, వాలంటీర్ వ్యవస్థ ఇంటింటికి వెళ్ళి చేసేవాళ్ళు, ఇప్పుడు ఏముంది ఎమ్మెల్యేలు వెళ్తున్నారు. ఎమ్మెల్యేలు వెళ్తే మంచిదా, వాలంటీర్లు వెళ్తే మంచిదా? ప్రజలు ఎన్నుకుంది వాలంటీర్లు ఎన్నుకున్నారా, ఎమ్మెల్యేలు ఎన్నుకున్నారు ప్రజలు? ప్రజాప్రతినిధులు క్షేత్రస్థాయిలో తిరిగితే మంచిదా, తిరగకపోతే మంచిదా? ఆ మాత్రం కూడా తెలియకుండా మాట్లాడితే.